అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ నైన్. ఇంతవరకు ఈ కథను వినని వారు ఎవరైనా ఉంటే నా ఛానల్కి ఒకసారి వెళ్ళి ఎయిట్ పార్ట్స్ వరకు వినేసి వచ్చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? నా మొబైల్తో కుస్తీ పట్టాలి. అలాగే కంప్యూటర్ని ఆపరేట్ చేయడంలో మెలకువలు కోసం గూగుల్ తల్లిని అడగాలి అన్నాడు మహి. సరే, నువ్వు ఆ పని చేస్తూ ఉండు, నాకు కాస్త పని ఉంది అని బయటికి వచ్చి పియ్య లీలా చైర్ దగ్గరికి వెళ్ళింది స్వప్న. అప్పటికే ఆమె ఎవరితో ఫోన్లో మాట్లాడుతోంది. ఆ సంభాషణ మొత్తం వింది. కానీ మహికి చెప్పలేదు. చెప్తే వాళ్ళేం చేయదలుచుకున్నారో తెలుసుకునే అవకాశం పోతుంది కదా. అందుకే అంతా విని కామ్గా ఉంది స్వప్న. ఏంటిమా పొద్దున్నే ఫోన్ చేశావు? చిరాగ్గా అంది శాలిని. ఒసేయ్, ఇప్పుడు పొద్దున్నే అంటే బారెడు పొద్దెక్కింది, ఇంకా లేవలేదా? కోపంగా అడిగింది అంబిక. నైట్ పడుకోవడం లేట్ అయ్యిందిమా, అందుకే ఇంకా పడుకున్నా బద్ధకంగా అంది శాలిని. రాత్రుళ్ళు పార్టీలంటూ వెళ్ళి తప్ప తాగడం, మరుసటి రోజు బారుడు పొద్దెక్కేదాకా లేవకపోవడం. నువ్వు ఆడదానివా లేక మగాడివే? అమ్మా, ఉదయాన్నే ఏంటి నీ నస? చిరాగ్గా అంది శాలిని. ఏయ్, ఈ రోజు వరకు ఏం చేశావో, ఎలా తిరిగావో, ఎవరితో ఉన్నావో అది అనవసరం. రేపటి నుంచి మాత్రం అన్నీ బంద్ అంది అంబిక. ఏం మాట్లాడుతున్నావమ్మా? కోపంగా అరిచింది శాలిని. ఏయ్ అరవకు, ఈ రోజు వరకు అంతా నీ ఇష్టం వచ్చింది చేశావు. ఈ రోజు నుంచి మాత్రం నేను చెప్పింది చెయ్యి. ఉన్న ఫలానా బయలుదేరి ఇక్కడికి వచ్చేయి. ఇప్పుడా? అక్కడేముందని? బిజినెస్ మొత్తం లాస్ వచ్చింది. అక్కడికి వస్తే నేను మీతో పాటు అడుక్కు తినాలి. నేను రాను, ఇక్కడే ఉంటాను. ఇక్కడుంటే ఎవడో ఒకడు నా కోసం ఖర్చు చేస్తాడు అంది పొగరుగా. ఒసేయ్, నీకు చెప్తే అర్థం కాదా? అక్కడ ఏముందే? ఇక్కడికి వస్తే కోట్ల ఆస్తి మన సొంతం అవుతుంది. ఏంటి మమ్మీ నువ్వనేది? అవునే, మీ బావ ఉన్నాడు కదా మహి, వాడికి యాక్సిడెంట్ అయ్యి కళ్ళు పోయాయి. అక్కడికక్కడే వాడి పెళ్ళాం స్వప్నిక చనిపోయింది. నువ్వు ఇక్కడికి వచ్చి వాడిని మరిపించి మురిపించి నీ వైపుకి తిరిగేలా చేసుకో. వాడు నిన్ను పెళ్లి చేసుకునేలా చేసావే అనుకో, ఇంత ఆస్తి మన సొంతం అవుతుంది. ఈ పాటికే మీ నాన్న బిజినెస్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు కూడా వచ్చి మీ బావని నీ వైపుకు తిప్పుకున్నావే అనుకో, ఇక మనకి రాజభోగట్టే అంది అంబిక.
కానీ అమ్మా, బావకి నేనంటే ఇష్టం లేదని చెప్పాడుగా. అప్పుడంటే స్వప్నని ఇష్టపడుతున్నాడు కాబట్టి నువ్వు వద్దన్నాడు. కానీ ఇప్పుడది చచ్చింది కదా. వాడికి చేసి పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదా. ఇంకెవరో ఆ స్థానాన్ని ఆక్రమించక మునుపే మనం తీసుకోవాలి. అర్థమైందా? హా అమ్మా, నువ్వింత చెప్పాక అర్థం కాకుండా ఉంటుందా? వచ్చేస్తా రేపు పొద్దున్న కల్లా. రేపటి వరకు ఎందుకే, ఈరోజు వచ్చేయి అంది అంబిక. లేదమ్మా, ఈరోజు ఆల్రెడీ ప్రోగ్రాం ఫిక్స్ అయిపోయింది. రేపు మార్నింగ్కి వచ్చేస్తాను, సరేనా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది శాలిని. హాస్పిటల్లో పేషెంట్లు చూడడం కంప్లీట్ అయ్యాక సెల్లో ఏవో చూసుకుంటున్న వరుణ్ దగ్గరికి వచ్చి సార్ అన్నాడు శ్రీధర్. వచ్చేసావా అన్నాడు వరుణ్ తలపైకి ఎత్తి ఎదురుగా ఉన్న శ్రీధర్ని చూసి. అంటే సార్, నాకు ఏదైనా సగం సగం తెలుసుకుంటే నిద్ర పట్టదు సార్. ప్లీజ్ సార్, తర్వాత ఏమైందో చెప్పండి అన్నాడు ముఖాన్ని ఆసక్తిగా పెట్టి. నీకు ఇది తప్ప ఇంకేం పనిలేదా శ్రీధర్? ఇప్పుడు పేషెంట్స్ ఎవరూ లేరు, అందుకే వచ్చాను, చెప్పండి సార్. సరే, నీ ఆసక్తి చూస్తుంటే నాకు భలే ముచ్చట వేస్తుంది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు వరుణ్. ఓ రోజు కూలి పనికి పోయి ఇంటికి తిరిగి వస్తున్న రాజన్నని వేగంగా వెళ్తున్న కారు ఢీకొనడంతో సైకిల్ తొక్కుతున్నవాడు అంతెత్తు నుంచి ఎగిరి కింద పడ్డాడు. దాంతో అతనికి బాగా దెబ్బలు తగిలి రక్తపు మడుగులో పడి ఉన్నాడు. అతన్ని గమనించిన వారు అంబులెన్స్కి కాల్ చేయడంతో అంబులెన్స్ వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఎవరో శాంతమ్మకి విషయం చెప్పడంతో ఏడుస్తూ స్వప్నని పట్టుకుని హాస్పిటల్కి బయలుదేరింది. ఆమెతో పాటు ఆ వీధిలో ఉన్న జగ్గు, బలరాం, గణేష్లతో పాటు కొంతమంది ఆడవాళ్ళు కూడా వెళ్ళారు. అప్పటికే రాజన్నను చూసిన డాక్టర్ ఏవేవో టెస్టులు చేశారు. అన్నీ చూశాక రాజన్న పైకి ఎగిరి కింద పడటం వలన అతని వెన్నుముక బాగా డ్యామేజ్ అయ్యిందని, ఇంకా లేచి నడవడం కష్టమని, పూర్తిగా మంచానికి అతుక్కునే ఉండాలని చెప్పారు. అలా చెప్పగానే బోరుమంది శాంతమ్మ. నడుము విరిగి మంచాన పడి ఉన్న భర్త ఆలనా పాలనా చూడాలా, లేక పనిచేసి ఇంటిని పోషించాలా అర్థం కావట్లేదు ఆమెకి. ఎదుగుతున్న కూతురి భవిష్యత్తు కళ్ళ ముందు కనబడగానే ఇంకా బోరుమంది శాంతమ్మ. స్వప్న కూడా తల్లిని పట్టుకుని ఏడుస్తూ ఉంది. వచ్చిన ఆడవాళ్ళు శాంతమ్మని, స్వప్నని ఎంతలా ఓదార్స్తున్నా తల్లిద్దరినీ కాస్త కూడా ఆపలేకపోతున్నారు. ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చారు. యాక్సిడెంట్ అని ఎవరో చెప్పడంతో కేసు నమోదు చేయడంతో కేసు పెట్టి ఎంక్వైరీకి వచ్చారు. ఏమైంది? కారు గుద్దేసిందయ్యా నీరసంగానే చెప్పాడు రాజన్న.
కారు ఎవరిదో చూసావా? లేదయ్యా, ఆ అదురుకి ఏమీ కనబడలేదు. కింద పడగానే కళ్ళు మూతలు పడినాయి. కళ్ళు తెరిసేసరికి ఇక్కడ ఉన్నా. నీకు యాక్సిడెంట్ అయినప్పుడు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా? తెలీదయ్యా. సరే, యాక్సిడెంట్ అని నమోదు చేసి ఎంక్వైరీ చేస్తాం అంటూ వెళ్ళిపోయారు పోలీసులు. మరి పోలీసుల ఎంక్వైరీలో రాజన్నని ఏ కారు గుద్దిందో, అది ఎవరిదో ఏంటో తెలుస్తుందా? తెలుసుకోవాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.